211 Appalaraju, R Appalaraju 211, 211 R Appalaraju. 208 P Prasad, 208 P Prasad, 208 P Prasad. ఎడిచ్చే తర్వాత ఇస్తారమ్మా, కొంచెం కూర్చోండి అక్కడ వెళ్ళి. 218 కె పద్మ. ఇంకోండి, మీరు ఇటు పట్టుకోండి ప్రసాద్ గారు. 217 ఏ వెంకటరమణ, 217 ఇదిగోండి. 216 శ్రీనివాసరావు, పి శ్రీనివాసరావు 216, పి శ్రీనివాసరావు 216. 252 సిహెచ్ వినయ 352,
సార్, నీకు విషయం తెలుసా? కట్ చేసేసాను సార్, మర్చిపోయా.
335 వెంకట సుబ్బమ్మ, 350 సుజాత. పట్టుకో, ఇది పట్టుకో.
నా పేరు నందిపాటి దేవానంద్ కుమార్, 5వ డివిజన్ తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ని.
725 దుర్గా,
ఈరోజు 5వ డివిజన్ తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని శ్రీ కేశినేని శివనాథ్ చిన్ని గారి ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది.
725 దుర్గా, 725 దుర్గా,
దీనికి ముఖ్య అతిథిగా శ్రీ గద్దె రామ్మోహన్ విజయవాడ తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు వేంచేశారు.
724 ఉషా, 724 ఉషా,
దీనిలో సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే తెలుగుదేశం పార్టీ నినాదంతో అన్న తారక రామారావు గారు ఏదైతే పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించారో దాన్ని స్ఫూర్తితో ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్యంగా మా అధినేత చంద్రబాబు నాయుడు గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు కానీ వారు ఇస్తున్న పిలుపు మేరకు మా నాయకులు కూడా అనునిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల సంక్షేమం కోసం వాళ్ళు అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఉపాధి కోసం కానీ, వైద్య విద్య విషయంలో కానీ ప్రజలకు, పేద ప్రజలకు అండగా నిలవడం జరుగుతుంది.
724 ఉషా, 717 విజయ, 717 విజయ, 716 శారదాదేవి, 716 శారదాదేవి, 716 శారదాదేవి, 709 సరోజిని, 709 సరోజిని, 720 రామారావు, 720 రామారావు,
ముఖ్యంగా గడిచిన నెల ఫిబ్రవరి నెలలో ఇక్కడ నిర్వహించినటువంటి మెడికల్ క్యాంప్, మెగా మెడికల్ క్యాంపులో కంటి పరీక్షలు జరపబడి ఈ రోజున 500 మందికి ఉచిత కళ్ళజోళ్ళు పంపిణీ చేయడం జరుగుతుంది.
720 రామారావు, 721 లక్ష్మి, 721 లక్ష్మి,
దాంతోపాటు అన్నా క్యాంటీన్ నిర్వహించడం కూడా జరిగింది. ఈ కార్యక్రమాల నుండి ముఖ్య ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పేద ప్రజల సౌకర్యార్థం చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి 5 రూపాయలకి భోజనం అన్నా క్యాంటీన్ ద్వారా పేదవాళ్ళ పొట్ట నింపుతున్న విధానాన్ని తట్టుకోలేని ఈ జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్ని తీసివేసి పేద ప్రజలు పొట్టగొట్టారని దాన్ని తెలియజేయడం కోసం అనునిత్యం కూడా ప్రజలకు విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గం మొత్తం కూడా అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నారు.
722 గోపి, 722 గోపి, 719 భవానీ ప్రసాద్, 719 భవానీ ప్రసాద్, 714 సరస్వతి, 714 సరస్వతి, 718 శ్రీకాంత్,
అదేవిధంగా మహిళలకు కుట్టు మిషన్లు కానీ, వారు స్వయం ఉపాధి ద్వారా కుటుంబాలని పోషించుకోవడం కానీ, బడ్డీ
718.
707, 707 Karimullah, 707 Karimulla.
కొట్లు కానీ, తోపుడు బళ్ళు కానీ, ఈ విధంగా పేద ప్రజలకు సంక్షేమం కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నటువంటి విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ కేశినేని శివనాథ్ గారికి ఐదో డివిజన్ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
706 సురేష్, 706 సురేష్. 712
అనునిత్యం ప్రజాసేవలో ఈ రాష్ట్రంలో Chandrababu Naidu గారితో పాటు అనునిత్యం ఉంటూ వారి ఆలోచనలను పుణికిపుచ్చుకొని అనునిత్యం కూడా ప్రజాసేవలో 365 రోజులు కూడా 24/7 ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండే మన విజయవాడ తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ గద్దె రామ్మోహన్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Mogula Jyotsna Joshua అంట. 712. 710 అర్జునరావు. 704 మారియో. 704.
ఎందుకంటే ఈ కొండ ప్రాంతం మీద వారు ప్రత్యేకమైన ప్రేమను, అభిమానాన్ని కనపరుస్తూ ఈ ప్రాంత అభివృద్ధి కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
705 బి కోటేశ్వరరావు. 705 బి కోటేశ్వరరావు. 703 ఎం లక్ష్మి.
రాబోతున్న ఎన్నికల్లో కూడా ప్రజలంతా గద్దె రామ్మోహన్ గారిని, కేశినేని శివనాథ్ చిన్ని గారిని అఖండ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
703 ఎం లక్ష్మి. 711 వరప్రసాద్.